అందరికీ నమస్తే అండి. ఇండియాకి పాకిస్తాన్కి మధ్య యుద్ధం జరిగే అవకాశాలు ఎంత మేరకు ఉన్నాయి? నిన్నటికంటే ఈరోజు ఇంకాస్త ఎక్కువ అవకాశాలు ముదిరాయి, పరిస్థితి ముదిరింది అనుకోవచ్చు. మరికొన్ని గంటల్లోనే యుద్ధం ప్రారంభమైన ఆశ్చర్యపోకర్లా. ఎందుకంటే ఈరోజు జరిగిన పరిణామాలు చకచకా చకచకా జరిగాయి. సో జస్ట్ రీసెంట్గా ఇందాక ఈరోజు మధ్యాహ్నం 2:30, 3, 3:30 ఆ టైంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి అధ్యక్షతన సిసిఎస్ అంటే ఈ భద్రతా వ్యవహారాలకు సంబంధించి క్యాబినెట్ కమిటీ భేటీ జరిగింది. ఇందులో రక్షణ శాఖ మంత్రి, హోంమంత్రి గారు, ప్రధానమంత్రి గారితో పాటు త్రివిధ దళాల విభాగాధిపతులు మొత్తం అందరూ కూడా పాల్గొని ప్రస్తుత పరిస్థితి మీద చర్చించారు. ఈవెన్ నిన్న కూడా ఇదే మీటింగ్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు సైన్యానికి ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు, మీరేం చేస్తారో చేసుకోండి అన్నారు. సో దానికి పర్యవసానంగా ఈరోజు ఏం జరిగిందంటే, ఈరోజు వరుసగా ఆరో రోజు ఎల్ఓసి దగ్గర, అంటే ఈ లైన్ ఆఫ్ కంట్రోల్, ఈ నియంత్రణ రేఖ ఉంటుంది కదా రెండు దేశాలకు మధ్య, అక్కడ పాకిస్తాన్ సైనికులు వరుసగా ఆరో రోజు కూడా కాల్పులు జరిపారు. దీంతో ఈరోజు మన DGMO, director generals of military operations అంటారనమాట. సో ఆ స్థాయి అధికారి నేరుగా పాకిస్తాన్ అధికారులతో, DGMO అనేది అత్యున్నత స్థాయి మిలిటరీ ఆపరేషన్స్కి సంబంధించి అత్యున్నత స్థాయి అధికారులు అనమాట వీళ్ళు. సో వీళ్ళు పాకిస్తాన్ అధికారులతో సంప్రదింపులు జరిపారు. మీరు ఎందుకు కాల్పులు జరుపుతున్నారు, వరుసగా ఆరో రోజు మీరే ఎందుకు కాల్పులు జరుపుతున్నారు, యుద్ధం కోరుకుంటున్నారా అని వాళ్ళని ప్రశ్నించి, మీకు ఏం అవసరం, ఎందుకు మీ ప్రభుత్వం చెప్తుందా, లేదంటే మీకు మీరే ఇలా వస్తున్నారా, మీదేంటి అంటే మీరు సరిహద్దుల్లో ఈ పరిస్థితి అదేదో సరిహద్దులకు వస్తున్నారని, తర్వాత ఈ పీఓకేల పరిణామాలు అది ఇది వాళ్ళు చెప్తున్నారంట. సో ఇదే జరిగితే మాత్రం యుద్ధానికి మేము సిద్ధమన్నట్టు వీళ్ళు వాళ్ళకి స్పష్టం చేశారు. సో ఎందుకో మరి పాకిస్తాన్ కంటిన్యూగా ఆరో రోజు కూడా కాల్పులు జరిపిందన్నమాట. మేబీ వాళ్ళకి అదేమి సరదానో మరి. సో అది ఒకటి జరిగింది. సో మరోవైపు భారత ప్రభుత్వం ఏం చేసిందంటే 25 దేశాల దౌత్య ప్రతినిధులకు సమాచారం చెప్పేసింది. మా దేశానికి ఉగ్రవాదుల నుంచి ముప్పు ఉంది, ఇదిగో వారం రోజుల కిందట ఈ ఘటన జరిగింది, దానివలన మా దేశంలో ప్రజలు ఉద్రిక్తతలుగా ఉన్నారు, సో యుద్ధం కోరుకుంటున్నారు, సో మేము యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నాము, మేము శాంతి దిశగా వెళ్ళాం, ఆ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు పాకిస్తాన్ షెల్టర్ ఇస్తోంది, సో వాళ్ళు మా దేశాన్ని నాశనం చేయడానికి ఉగ్రవాదులను ప్రేరేపిస్తున్నారు, ఇది మేము చూస్తూ ఊరుకోలేము, కాబట్టి ఏం జరిగినా సరే దానికి పాకిస్తాన్దే బాధ్యత అనే తరహాలో ఆ సారాంశంలో భారతదేశం వివిధ దేశాలు అంటే China, America, Russia, France, Germany, Japan, Britain ఇలా దాదాపుగా ఒక 25 దేశాలకు సంబంధించి దౌత్య ప్రతినిధులు ఉంటారు. ప్రతి దేశానికి దౌత్య ప్రతినిధులు ఉంటారు కదా, సో రిలేషన్స్కి సంబంధించి చూస్తుంటారు కదా. సో వాళ్ళకి ఇండియా నుంచి ఒక సంకేతం వెళ్ళిపోయింది. ఎందుకంటే అమెరికా, చైనా లాంటి దేశాలు మీరు పరిష్కరించుకోండి, మీరు దౌత్య సంబంధాలు మెరుగుపరుచుకోండి, మీరు యుద్ధం చేయొద్దని చెప్తుంటే ఇంకా ఇలా జరుగుతుంది, పాకిస్తాన్ వాళ్ళు ఇలా చేస్తుంటే మేము మాత్రం ఎందుకు ఊరుకుంటాం అనేటట్టు భారతదేశం చెప్పింది. సో మరోవైపు పాకిస్తాన్ మీడియా అధికారికంగాను, అలాగే అక్కడ మంత్రి కూడా, అక్కడ సమాచార శాఖ మంత్రి కూడా చాలా క్లియర్గా చెప్పారు, రాబోయే 24 నుంచి 36 గంటల్లో భారత సైన్యం మా మీద దాడి చేసే అవకాశం ఉంది, పాకిస్తాన్ మీద దాడి చేసే అవకాశం ఉంది, మాకు ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు ఉన్నాయి, కాబట్టి మేము కూడా మా సైన్యాన్ని అందుకు తగ్గట్టు సిద్ధం చేశాం, యుద్ధం రావచ్చు, వాళ్ళు కనుక దాడి చేస్తే మేము యుద్ధానికి దిగుతాం అనేటట్టు సమాచార శాఖ మంత్రి అధికారికంగా ఒక ప్రకటన ఇచ్చారు పాకిస్తాన్కి సంబంధించి. ఇది ఒక కీలకమైన చర్చనీయాంశంగా మారింది. మరోవైపు ఎక్కడెక్కడైతే ఉగ్రవాదుల శిబిరాలు ఉన్నాయని గుర్తించారో ఆ ఉగ్రవాద శిబిరాల్లో మెరుపు దాడులు చేయడానికి, గతంలో సర్జికల్ స్ట్రైక్స్ జరిగాయి కదా, గుర్తుంది కదా, సో ఆ తరహాలో దాడులు చేయడానికి భారత సైన్యం సిద్ధమవుతోంది. ఎందుకంటే ఉగ్రవాదులు ఎక్కడెక్కడైతే ఇండియా 2 రోజుల కిందట మన సైనికులు ఉగ్రవాదులు ఎక్కడెక్కడ ఉన్నారనేది గుర్తించారు. ఉగ్రవాదుల శిబిరాలు దాదాపుగా 42 ఉన్నాయి POKలో, అండ్ ఎక్కడైతే వాళ్ళు కాల్పులు జరిపారో పహల్గామ్ ఆ ప్రాంతంలో ఇంకొన్ని ఉన్నాయి. మొత్తం మీద 250 నుంచి 300 మంది ఉగ్రవాదులు ఈ సరౌండింగ్స్లోనే ఉన్నారు అని గుర్తించి వాళ్ళ కదలికలను గుర్తించి ఎనీ టైం వాళ్ళ మీద దాడి చేయడానికి సిద్ధమవుతున్నారు. సో ఈ టైంలో, ఈ క్రమంలో పాకిస్తాన్ సైనికులు పెద్ద పెద్ద బంకర్లు తీసుకొచ్చి ఆ బంకర్లలో ఉగ్రవాదులను తరలిస్తున్నారు, సరిహద్దుల నుంచి వాళ్ళ దేశం వైపు తరలిస్తున్నారు. సో అది భారత సైన్యానికి నచ్చట్ల. మేము వాళ్ళని ఐడెంటిఫై చేసాం, వాళ్ళ దేశాన్ని మా దేశానికి ముప్పు, సో వాళ్ళని మేము అంతం చేయాలనుకుంటున్నాం, మీరు మీ దేశానికి తీసుకెళ్ళి వాళ్ళని సేఫ్గా ఉంచుతున్నారు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి, సో మీరు అలా చేస్తున్న కొద్దీ, ఉగ్రవాదులను తరలిస్తున్న కొద్దీ వాళ్ళు మళ్ళీ మా దేశానికి ఎప్పుడైనా వస్తారు, సో మేము రెడీ అన్నట్టు భారత సైన్యం మరోవైపు సిద్ధమవుతుంది. సో ఈ పరిస్థితి అంతా ఇలా ఉండగా భారత అధికారులు కొంతమంది ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ ప్రభుత్వంతో కూడా చర్చలు జరిపారు. సో పాకిస్తాన్ పరిస్థితి ఎలా ఉంది, రీసెంట్గా ఈ తాజాగా జరిగిన అంశాలన్నీ కూడా అక్కడ తాలిబాన్ ప్రభుత్వంతో చర్చించి ఒక రకంగా యుద్ధం వస్తే ముప్పేట దాడి చేసే ప్రణాళికలు కూడా యోచిస్తోందన్నమాట. ఎందుకంటే అక్కడ నుంచి పాకిస్తాన్కి సహకారం లేకుండా చేయడం అనుకోవచ్చు ఒక రకంగా. ఇట్లా రకరకాల పరిణామాలు జరిగాయి గడిచిన 24 గంటల్లో, గడిచిన 6 గంటల్లో. ఇప్పుడు యాజ్ ఆఫ్ now నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నప్పటికీ 6 గంటల 20 నిమిషాలు అయింది. సో ఈ టైం వరకు ఉన్న అప్డేట్స్ అయితే ఇవన్నమాట. సో దేశవ్యాప్తంగా ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి, యుద్ధం దిశగా వెళ్తోంది. ఎట్ ఎనీ కాస్ట్ అంటే ఏ టైంలో అయినా ఈ సర్జికల్ స్ట్రైక్స్ జరగచ్చు, లేదా యుద్ధమైనా మొదలవ్వచ్చు అనమాట. ఇరు దేశాలు కూడా అందుకు తగ్గట్టు ఉన్నాయి. కానీ గతంలో ఉన్నట్టుగా అంటే నిన్న మొన్నటి వరకు కూడా ఐక్యరాజ్య సమితి ఇన్వాల్వ్ అవ్వాల, కానీ ఈరోజు ఐక్యరాజ్య సమితి ఇన్వాల్వ్ అయింది. యుద్ధం వద్దు అని ఖచ్చితంగా చెప్తున్నారు. మేము చర్చిస్తాం, మా దగ్గరికి రండి, మేము మాట్లాడతాం, లేదా మీ ఇద్దరు మాట్లాడుకోండి. అలాగే చైనా, అమెరికా, రష్యా లాంటి పెద్ద దేశాలు కూడా చెప్తున్నాయి, మీ ఇద్దరు కొట్టుకోవద్దు, మీ ఇద్దరి దగ్గర కూడా అణ్వాస్త్రాలు ఉన్నాయి, సో మీ ఇద్దరిది పాత కక్షలు, కొత్త కక్ష మీద కొట్టుకుంటే తాత్కాలికంగా కొన్నాళ్ళు యుద్ధం చేసి వదిలేస్తారు, కానీ మీరు ఎప్పటి నుంచో శత్రువులు, సో మీరు యుద్ధం చేస్తే మాత్రం అది చాలా బీభత్సం అవుద్ది, కాబట్టి మీ ఇద్దరు దౌత్య చర్చలు జరుపుకోండి, చర్చించుకోండి అని చెప్తున్నాయి అనమాట పెద్ద పెద్ద దేశాలన్నీ. సో కానీ ఇండియా అయితే మాత్రం నో కాంప్రమైజ్, మా టార్గెట్ ఉగ్రవాదులు, సో ఉగ్రవాదులు మేము వేసే వరకు వదిలిపెట్టం అనేటట్టు చెప్తున్నారు. Thank you.